కార్మిక చట్టాలు అమలు చేయాలని కోరుతూ కేంద్ర సిఐటియు దేశవ్యాప్త పిలుపులో భాగంగా తాడేపల్లిగూడెం సిఐటి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ ఐలాండ్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య వ్యక్తిగా వచ్చేసినటువంటి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉమామహేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రాష్ట్రంలోని మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాల్ని, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉంది. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను, 29 చట్టాలని 4 మంచపు కోళ్లులాగా తయారు చేసి లేబర్ కోడ్స్ పేరుతో కార్మికుల్ని కట్టి బానిసలుగా మార్చేదానికోసం, యజమానులకి కార్మిక వర్గం యొక్క శ్రమశక్తిని అంతా దోచిపెట్టేదానికోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తా ఉంది. దీన్ని సిఐటియుగా వ్యతిరేకిస్తా ఉన్నాం. లేబర్ కోడ్స్ పేరుతో కార్మిక చట్టాల్లో తీసుకొస్తున్నటువంటి మార్పులు కార్మిక వర్గ ప్రయోజనాలను కాలరాసి పెట్టుబడిదారులకి దాసోహం అనే పద్ధతిలో ఈ మార్పులున్నాయి. గతంలో యజమానులు చట్టాలు అమలు చేయకపోతే, పిఎఫ్ సకాలంలో కట్టకపోతే, వేతనాలు సకాలంలో పెంచకుండా కార్మిక వేతనాల్లో కోత పెడితే ఉండేటువంటి శిక్షలు కానీ పెనాల్టీలు కానీ ఇవన్నీ రద్దు చేస్తా ఉంది మోడీ ప్రభుత్వం. కార్మికులు జన్మ హక్కుగా భావించేటువంటి సమ్మె హక్కుని నిర్వీర్యం చేస్తా ఉంది. యూనియన్లు పెట్టుకోవడానికి హక్కు లేకుండా చేస్తా ఉంది. రాష్ట్రంగా బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు జరిగేటువంటి విధానాన్ని రద్దు చేసి యజమానుల తొత్తుల్ని యూనియన్ నాయకులుగా పెట్టే పద్ధతిలో ఈరోజు కార్మిక చట్టాల్లో మార్పులు చేస్తా ఉన్నారు. 45 కోట్ల మందిలో కేవలం 9 కోట్ల మందికే కొన్నైనా చట్టాలు ఉన్నాయి. 36 కోట్ల మందికి ఏ చట్టాలు లేవు, ఏ హక్కులు లేవు. హమాలీ, జట్టు, ముఠా, కళాశీ కార్మికులకి ఏ ఒక్క ప్రయోజనం లేదు. ప్రమాదం జరిగితే పట్టించుకునే దిక్కు లేదు. అంటే ఉన్న వాళ్ళ హక్కులే కాలరాస్తున్న ప్రభుత్వం ఈరోజు ఈ దేశానికి తిండి పెడుతున్నటువంటి వాళ్ళు, ఈ దేశంలో సంపద పోగేస్తున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ ఏ రకమైన ప్రయోజనాలు లేకుండా పెట్టుబడిదారులకి, అదాని అంబానీలకి దేశ సంపద మొత్తం దోచిపెట్టే పాత్ర ఈ రోజు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇటువంటి విధానాల్ని మానుకోమని, ఈ విధానాలు మానుకోకపోతే రాబోయే రోజుల్లో దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అన్ని కార్మిక సంఘాలను కూడగట్టి నిరవధిక సమ్మెకి వెళ్తానికి కూడా కార్మిక వర్గం పూనుకుంటుందని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాలి. మోడీ ప్రభుత్వం మీ అండతో, మీ మద్దతుతో ఈ రోజు కార్మిక వర్గాన్ని బానిసలుగా మార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది దేశానికి నష్టం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ లాంటి దాన్ని అమ్మేయడానికి సిద్ధమవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విభజన చట్టాన్ని అమలు చేయకుండా మోడీ ప్రభుత్వం దగా చేస్తా ఉంది. వీటి మీద మీరు నోరు తెరవండి, నోరు మెదపండి, రాష్ట్ర హక్కుల్ని కాపాడండి, కార్మిక వర్గ హక్కుల్ని కాపాడండి. లేదంటే మోడీతో పాటు మీరు కూడా దోషులుగా నిలబడతారని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.